Mahabubabad జిల్లాలో దాశరథి కృష్ణమాచార్యుల శత జయంతి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండున జరపబోతున్నారు. మనతో మాట్లాడడానికి MLC తక్కెళ్ళపల్లి రవీంద్రరావు ఉన్నారు. సార్ చెప్పండి, జిల్లా కేంద్రంలో మొట్టమొదటిసారిగా శత జయంతి ఉత్సవాలు జరపబోతున్నారు. ఆ ప్రోగ్రామ్ షెడ్యూల్ ఎలా ఉండబోతుంది? ప్రముఖులు ఎవరెవరు రాబోతున్నారు?
ఈ నెల ఇరవై రెండవ తారీఖు నాడు దాశరథి కృష్ణమాచార్యులు గారి జన్మదినం. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని మన mahabubabad జిల్లా బిడ్డ చిన్నగూడూరు గ్రామ వాస్తవ్యులు, బ్రాహ్మణ కులంలో పుట్టినా కూడా నిజాంకు వ్యతిరేకంగా వీరోచిత పోరాటం చేసి దుర్భేద్యమైన కోట లాంటి చీకటి గదిలో నిజామాబాద్ జైల్లో సంవత్సరాల తరబడి బంధింపబడిన మహా గొప్ప వ్యక్తి. రాసుకోవడానికి అవకాశం ఎక్కడ లేకపోయినా పళ్ళు శుభ్రం చేసుకోవడానికి బొగ్గు ముక్కలన్నీ తీసుకుని కూడా గోడలపై వీరోచిత పదజాల నా తెలంగాణ కోటి రతనాల వీణా అని ఆ రకంగా రచించి రెచ్చగొట్టి తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలిపి పోరాట స్ఫూర్తిని నిలిపిన ఆ మహనీయుడు చిన్నగూడూరు మండల వాస్తవ్యులు. వారు వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు. Nineteen twenty five July twenty second వారు జన్మించారు. ఈ ఇరవై రెండున వందవ సంవత్సరంలో అడుగు పెడుతున్నారు. వారికి గుర్తు చేసుకోవాలి, నేటి తరానికి వారి రచనలు, వారి సేవలు, వారి పోరాట స్ఫూర్తి ఇవన్నీ అర్థం కావాలంటే సంవత్సరం పడుగుతా కార్యక్రమాలు చేయాలని అనేకమైన ఎజెండాని రూపకల్పన చేస్తున్నాం. ఇరవై రెండో తారీఖు నాడైతే ఉదయం చిన్నగూడూరు గ్రామంలో దాశరథి కృష్ణమాచార్యులు, రంగాచార్యులు విగ్రహాలకి దండలు వేసి అక్కడ నుంచి ర్యాలీగా mahabubabad చేరుకొని మహబూబాబాద్లోని ఎస్విఎం ఫంక్షన్ హాల్లో సభా కార్యక్రమం ఉంటుంది. దీనికి ఎంపీ బలరాం నాయక్ గారు, ఇద్దరు ఎమ్మెల్యేలు రామచంద్ర నాయక్ గారు, మురళీ నాయక్ గారు, సత్యవతి రాథోడ్ గారు, నేను ప్రధాన వక్త ఈ కార్యక్రమానికి రూపశిల్పి కవి రచయిత MLC దేశపతి శ్రీనివాస్ గారు, అలాగే కవి నందిని సిద్ధారెడ్డి గారు, జర్నలిస్టుల సంఘం రాష్ట్ర అధ్యక్షులు విరహత్ అలీ గారు, ఇంకా అనేక మంది ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. మధ్యాహ్నం వరకు సభా కార్యక్రమం ఉంటుంది. ఫంక్షన్ హాల్లోనే భోజన కార్యక్రమం ఉంది. భోజన కార్యక్రమం తదనంతరం ఇక దాశరథి గారి సాహిత్యం పైన అనేకమైనటువంటి ఘటనలు నెమరు వేసుకుంటూ దేశపతి శ్రీనివాస్ గారు, నందిని సిద్ధారెడ్డి గారు, ఇంకా అనేక మంది వక్తలు, పరిజ్ఞానం ఉన్న వక్తలు, సాహిత్యం పైన అవగాహన ఉన్నవారు, సాయంత్రం మొత్తం కూడా ఈ సాహిత్య గోష్ఠి కార్యక్రమం ఉంటుంది. ఇలాంటి మహా గొప్ప వ్యక్తిని మనం స్మరించుకోవాలి, మనం గుర్తు చేసుకోవాలి, అందరూ హృదయాల్లో నిలిచిపోయేలా వారిని మనం చిత్రీకరించుకోవాలనే దృఢ సంకల్పంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. మీరు పెద్ద మనసు చేసుకొని వీలు చేసుకొని ఈ నెల ఇరవై రెండో తారీఖు నాడు ఉదయం తొమ్మిది గంటలకు చిన్నగూడూరు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అక్కడి నుంచి వచ్చి సభా కార్యక్రమంలో ఎస్విఎం ఫంక్షన్ హాల్లో పాల్గొందాం, భోజనం చేద్దాం, చర్చాగోష్ఠిలో పాల్గొందాం, కార్యక్రమం జయం చేసుకుందాం.
ఇంతటి కీర్తి తెచ్చినటువంటి కృష్ణమాచార్యుల యొక్క చిన్నగూడూరు కావచ్చు, జిల్లా కేంద్రం కావచ్చు, వారిని స్మరించుకునే విధంగా కావచ్చు, ఇంకా వారికి చేసేటువంటి వారి జ్ఞాపకార్థంగా వారి పేరున చేసేటువంటి కావచ్చు, ఆ అభివృద్ధి చేయడంలో ప్రభుత్వాలు కూడా కొంచెం వెనకబడి పడ్డాయని చెప్పి చిన్నగూడూరు వాసులు అంటున్నారు. ఇందులో ఆ చిన్న కృష్ణమాచార్యుని యొక్క వారి జ్ఞాపకాన్ని పదిలంగా ఉంచుకునే ఉంచుకునే విధంగా అభివృద్ధి చేయడంలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది?
చిన్నగూడూరు మండలం మా స్వగ్రామం, అదే మండలానికి చెందిన విసంపల్లి అనే గ్రామం మా సొంత స్వగ్రామం, ఆ మండల పరిధిలోనే ఉంది. ఆ మండలం చేయడంలో కీలక పాత్ర నేను కూడా వహించాను నాడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి దగ్గర కొట్లాడడంలో. కానీ పేరు కూడా దాశరథి గారిది పెట్టాలని అనేక రకాల ప్రయత్నం చేశాం, అప్పుడు సాధ్యం కాలేదు. ఇప్పుడు ప్రభుత్వ పెద్దలు కూడా వస్తున్నారు, వారి దృష్టికి తీసుకెళ్తాం. మండలాన్ని కానీ జిల్లా కానీ పెట్టాలని, లేదా కల్చరల్ ఆడిటోరియం మంచిది కట్టాలనుకుంటున్నాం, దానికి దాశరథి పేరు కానీ, లేదా స్మృతివనం బ్రహ్మాండమైన ఒక గార్డెన్స్ కూడా కట్టాలని, దాన్ని కూడా దాశరథి గారి పేరు పెట్టుకోవాలని, అదే రకంగా ఒక కాంస్య విగ్రహం కూడా mahabubabad నడిబొడ్డున పెట్టాలని ఒక సంకల్పం. అదే రకంగా ఒక మంచి అవార్డును కూడా నెలకొల్పి ప్రతి సంవత్సరం కూడా మంచి సేవా తత్పరతో సాహిత్యం పైన పనిచేస్తున్న వారికి ఆ సమకాలీన సమాజానికి సంబంధించిన అనేక విషయాలను వెలికితీసి ఆ సమాజాన్ని ప్రక్షాళన చేయడంలో సహకరిస్తున్న రచయితలకి అలాంటి ఉన్నతమైన అవార్డు ఇచ్చే ప్రయత్నం చేయాలనే సంకల్పంతో ఉన్నాం. అవన్నీ కూడా చర్చల స్థాయిలో ఉన్నాయి. భవిష్యత్తులో వాటి కోసం నా వంతుగా నిరంతర ప్రయత్నం చేస్తాను.
రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా బీఆర్ఎస్ ఉంది, ఇటు జిల్లా జిల్లా కేంద్రంలో నాయకులు ఉన్నారు, ప్రజల తరపున పోరాటం చేయడంలో కొంచెం సెట్ బ్యాక్ తీసుకున్నారు అని చెప్పేసి కూడా అంటున్నారు. మీరేం చెప్పబోతున్నారు?
దేనికైనా సమయం రావాలి. నేను ప్రతిపక్షంలో ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నా, రాగానే కూడా మాట్లాడితే ప్రజలకి నచ్చదు. ప్రజల్లో ఆ వైబ్రేషన్స్ రావాలి. మాకు ఈ రకమైన ఇబ్బందులు జరుగుతున్నాయని ప్రజలలో అసహనం మొదలైనప్పుడు, చర్చ మొదలైనప్పుడు, మా అవసరం వచ్చింది అని వారు భావించినప్పుడు సమర్థవంతమైన ప్రతిపక్ష పాత్ర మహబూబాబాద్లో ఖచ్చితంగా నిర్వహిస్తాం.
రాష్ట్రంలో రెండు లక్షల రుణమాఫీ దేశంలో ఎవరు చేయలేరు, రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా మేమే చేస్తున్నాము అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ అంటుంది. ఏం చెప్తున్నారు?
దాంట్లో నిన్న మొన్న అని చూస్తుంటే చాలా లొసుగులు ఉన్నాయి.
కుటుంబంలో ఒకరికే ఇస్తున్నారు. ఇప్పుడు భార్య భర్త కొడుకు ఉన్నారనుకోండి, కుటుంబంలో ఒక్కరికే, అది కూడా తక్కువ అమౌంట్ ఇస్తున్నారు. మరి మిగతా కుటుంబ సభ్యులకేంది అంటే ఇక్కడ ప్రామాణికం పాస్బుక్ కాకుండా, రైతు కాకుండా, పట్టా హోల్డర్ కాకుండా కుటుంబాన్ని ప్రామాణికంగా తీసుకోవడం అనేది చాలా ఇబ్బందికరం. అంతేకాకుండా రెన్యువల్ చేసిన వాళ్ళకు కూడా ఏడాలి. రెన్యువల్ చేసుకోవడం అనేది చేసుకున్న వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది కూడా సరి అయింది కాదు. ఆ రకంగా గ్రూప్ లోన్స్ కానీ ఇవన్నీ చాలా లిటిగేషన్స్ ఉన్నాయి. ఇంకా పూర్తి స్థాయిలో ప్రజల నిరసనలు బయటకు వచ్చినాక దానిపైన ఖచ్చితంగా పోరాటం చేస్తాం, స్పందిస్తాం.
ఎప్పుడైతే రైతు బంధు అయితే మాకు ప్రతి సీజన్కి జూన్ కాలంలోకి వచ్చేది, ఈసారి మాకు రాలేదని చెప్పేసి కొంతమంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వీరి వీళ్ళ తరపున ఆ జిల్లా నాయకులుగా మీరు పోరాటం చేయబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు?
ఆరు గ్యారెంటీలో రైతు భరోసా అనేది ఒక కీలకమైంది. రైతు భరోసా వాళ్ళు ఇంతవరకు ఇయ్యలే, మా రైతు బంధే ఇచ్చారు తప్ప. రైతు భరోసా పెరిగిన ఐదు వేల రూపాయలు ఇవ్వలే, కౌలు రైతులకు ఇయ్యలే, వ్యవసాయ కార్మికులకు ఇయ్యలే, బోనస్సు ఇవ్వలే. కనుక రైతులకు సంబంధించి అన్యాయం అయితే జరుగుతుంది. తర్వాత రైతు భరోసా పక్కా పెట్టి, రైతు బంధు కూడా పక్కా పెట్టి, ఇవాళ మొత్తం కూడా అన్ని డిపార్ట్మెంట్ల నుంచి ఊడ్చి మేము వారే అంటున్నారు మంత్రులు, ఊడ్చి మేము ఈ యొక్క లోన్స్ ఇస్తున్నామని, వ్యవసాయ రుణాలు తీరుస్తున్నామని. Then దాని రియాక్షన్స్ కూడా ఖచ్చితంగా వస్తాయి.
తెలంగాణ ఉద్య తెలంగాణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో ఉమ్మడి జిల్లాలో ముందున్నటువంటి మీరు ఇప్పుడు ఏదైతే రైతు బంధు రావట్లేదు, కొన్ని ఆ స్కీములు ఇంకా ముందు మాకు పూర్తి స్థాయిలో అందలే అని చెప్పేసి అంటున్నారు. జిల్లా సీనియర్ నాయకులుగా మీరు ఎప్పుడు ప్రజల్లోకి వెళ్ళబోతున్నారు?
ఎస్, వెంటనే. ఎప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో అసంతృప్తి రాకముందు మేము బయలుదేరినాం అనుకో, అదే మా అసంతృప్తి మా బాధ అని మా ప్రభుత్వం అనుకుంటుంది, పార్టీ అనుకుంటాను. వాళ్ళు జీర్ణించుకోలేకపోతారు. అధికారం దూరం కావడం, మేము అధికారంలోకి రావడం వాళ్ళకు తట్టుకోలేకపోతున్నారని చూస్తున్నారు కదా భాష. కనుక ప్రజలు కూడా అర్థం కావాలి, ప్రజలు రియలైజ్ కావాలి. రియలైజ్ అయ్యి ప్రజలు మాకు అన్యాయం జరుగుతున్నప్పుడు ఖచ్చితంగా మాట్లాడతారు.
ఇది కృష్ణమాచార్యుల శత జయంతి ఉత్సవాలు ఈ నెల ఇరవై రెండు జరగబోతున్నాయి. పూర్తి స్థాయిలో ప్రముఖులు రాబోతున్నారు. కనివిని ఎరగని రీతిలో కూడా జరపబోతున్నాము. పూర్తి స్థాయిలో చిన్నగూడు మండలాన్ని అభివృద్ధి చేయబోతున్నామని చెప్పి అభివృద్ధి చేయడంలో తన వంతు పాత్ర ఉంటుంది కూడా ఆ MLC తక్కెళ్ళపల్లి రవీంద్ర గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.